స్టార్ట్.
నా పేరు వాబ యోగి, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
బో దూరదర్శన్లో పెట్టుకుంటే
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను శ్రీకాకుళం జిల్లా నుండి. ఈరోజు వాబ యోగి అనే వ్యక్తి సామాన్యుడిగా ఒక ఆదివాసీ తెగ నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా ఎందుకు పోటీ చేస్తున్నారని చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు.
ఈ ఎయిర్ అటు దూరదర్శన్ ఇటు ఎండ ఎండకి తేలిపోతుంది,
ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి నాకు ఉంది కాబట్టి ప్రశ్నకి అందరూ కూడా చాలామంది వేళను కూడా చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరం విషయం. ఈ రాజ్యాంగంలో ఎవరికైనా పోటీ చేసే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు రాజ్యాంగంలో.
ఎండకి తేలిపోతుంది దూరదర్శన్.
ఎవరైనా ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు.
కనిపించలేదు ఎండ తేలిపోతుంది.
కానీ కొంతమంది అగ్రకుల నాయకులు వాబ యోగి పార్లమెంట్ పోటీ చేస్తాడట.
ఇలా ఇలా పెట్టి క్రాస్గా అలాగుంచు, అలాగుంచు, అది అలాగుంచు.
రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి మేము పోటీ చేస్తున్నాం. మా పోటీ చేయని గల కారణాలు కూడా మీడియా ముందుకు తెలియజేస్తా ఉన్నాం. డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారతదేశంలో మా ఆదివాసులకి రోడ్డులు లేవు, వైద్యం లేదు, విద్య లేదు, కనీసమైన మౌలిక సదుపాయాలు అందించట్లేదు. ఈ పాలకులు విఫలమయ్యారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే వేలాది కోట్ల రూపాయలు ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆదివాసుల కోసం వెచ్చించినప్పుడు కూడా, కేటాయించినప్పుడు కూడా ఆ నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళుతున్నాయి. ఈరోజు డెబ్బై ఆరేళ్ల నుంచి విడుదల చేస్తున్నట్టు నిధులు కానీ ఆదివాసులకు కానీ అందించుంటే ఈరోజు కోట్లాది రూపాయలు పక్కదారి మళ్ళాయి. అదే నిజమైన ఆదివాసులకి ఆ యొక్క నిధులు కానీ అందుంటే ఈరోజు ఆదివాసీ గ్రామాలన్నీ పట్టణాలకి ధీటుగా ఈరోజు అభివృద్ధి చెందుంటాయని మేము చెప్తా ఉన్నాం.
నా లోగో
అయినప్పుడు కూడా ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడేసిన రోకలు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. ఈరోజు చూడండి, మీడియా ప్రతినిధులు ప్రతిరోజు కూడా కాకే కోడే కూస్తా ఉన్నాయి. డోలీల వ్యవస్థ గురించి కానీ, రక్తహీనత గురించి కానీ చాలామంది యాక్సిడెంట్ చనిపోతే మొన్న మొన్నే మీరు చూశారు, పక్కన కురుపాంలో ఒక అబ్బాయి చనిపోతే కనీసం అంబులెన్స్ కూడా మీదకెళ్ళకపోతే డూ మీద భుజం మీద వేసుకుని కొడుకు శవాన్ని తీసుకెళ్తా ఉన్నారు. ఇది భారతదేశం పరిపాలన. ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు? వాళ్ళే పరిపాలించారు. కానీ ఈరోజు మా ఆదివాసులకి కనీసం రోడ్డు వేయాలని కానీ వైద్యం అందించాలని కూడా ఆలోచన లేదు. మన రాష్ట్ర విభజన చేశారు. రాష్ట్ర విభజనలో సుమారుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉంటే నూట డెబ్బై ఐదు వరకు నో రాష్ట్ర ప్రకారంగా ఆలోచన చేసుకుంటే తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఆదివాసులకు రావాల్సి ఉంది. అప్పుడు కూడా అన్యాయమే చేశారు. ఈరోజు జిల్లాలు విభజన చేశారు. ఐటీడీఏ సంపాదించింది, పోరాటం చేసింది. ఆనాటి పంతొమ్మిది వందల అరవై రెండులో గిరిజన రైతాంగ పోరాటంలో ఆదివాసులు అనేకమైన శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రాణత్యాగాలు చేస్తే ఆ రోజు తొమ్మిది ఐటీడీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది ఐటీడీలు సంపాదించుకుంటే ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి కనీసం ఐటీడీఏ లేకుండా చేసింది ఈ పాలకులు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ధర్మాన ప్రసాదరావు గారు ఆ రోజు ఏదైతే ఎచ్చెర్లను విజయనగరం జిల్లాకి కలిపేస్తామంటే ఆ రోజు ఒకటే మాట అన్నారు, ఒకవేళ ఎచ్చెర్ల నియోజకవర్గం కానీ విజయనగరం జిల్లాలో కలిపితే మొండెము తలలేని మొండెంలాగా ఉంటుంది అని చెప్పి దెబ్బలాడి తీసుకొచ్చి శ్రీకాకుళం జిల్లాలో ఉంచారు. ఈరోజు సీతంపేట ఐటీడీఏని ఒక్క మండలాన్ని ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉంచుంటే మా యొక్క ఆదివాసీ నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన నిధులన్నీ కూడా ఐటీడీఏకి వచ్చేవి. ఈరోజు ఐటీడీఏ కావాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, దీక్షలు చేసినప్పుడు కూడా కనీసం ఈ యొక్క పాలకులు పట్టించుకోవట్లేదు. మొన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు మేము ఎంపీగా పోటీ చేస్తామని చెప్తే పలాసలో మేము మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఈ మూడు సంవత్సరాలు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఉన్నారో కనీసం ఆయనకు కూడా కలిసి రిప్రజెంటేషన్ చేశాం. గతంలో ఢిల్లీలో కూడా మేము ఉద్యమం చేసి మాకు ఐటీడీఏ కావాలని చెప్పి
అంటే మూడేళ్ళలో హామీ ఇవ్వలేదంటారా, లేకపోతే?
కూడా నిలదీస్తా ఉన్నాం. పార్లమెంటులో అదే విషయం చెప్తా ఉన్నాం. మిగతా కులాలను ఎస్టీ జాబితాలో చేర్చిందే రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు, చేస్తూ తీర్మానం చేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఐదో తారీఖు మహాత్రమైన ఉద్యమం జరిగితే ఆ రోజు వెనక్కి తగ్గి మిగతా కులాలను ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్పారు. మళ్ళీ ఇదే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా మిగతా కులాలు ఎస్టీ జాబితాలో చేరుస్తామని మళ్ళీ జీవో నెంబర్ యాభై రెండు తీసుకొస్తే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాం. అప్పుడు కూడా ఈ ప్రభుత్వం రేఖ తగ్గట్లేదు. అసలు ఆదివాసులు అంటే ఎవరు, ఆదివాసి మనుగడ ఏంటి, మిగతా కులాలను ఆదివాసులు చేరిస్తే ఆదివాసికి ఎటువంటి అన్యాయం జరుగుతుంది కనీసం జ్ఞానం లేకుండా ఈ యొక్క ఆది ఈ యొక్క రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. అందుచేతనే మా యొక్క ఉనికిని కాపాడుకోవాలంటే మా భావ తరానికి కూడా మా యొక్క రిజర్వేషన్ అందజేయాలంటే మేము కూడా ఓటుతోనే బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాజకీయాలకు ఇండిపెండెంట్గా ప్యానల్గా పోటీ చేస్తాం. మేము ఓడిపోయినా కూడా హేళన చేసినా కూడా మా యొక్క ఉద్యమాలను ముందుగా తీసుకెళ్తాం తప్ప ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదు. చాలామంది చాలా గ్రూపుల్లో కొంతమంది హేళన చేస్తూ ఉన్నారు. మీరు హేళన చేసుకోండి, మీ హేళనలో నాకు దీవెనలుగా నేను భావిస్తున్నాను. మీ అందరు కూడా మీడియా అందరు కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా ఉద్యమకారుణ్ణి, ఒక నిరుద్యోగుణ్ణి, ఆదివాసుల పట్ల నిరంతరంగా పదిహేను ఏళ్ల నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నాం. మీ అందరు మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు వాబయోగి అంటే ఎలాంటి నిష్పక్షపాతం లేకుండా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం ఆదివాసుల కోసం. అందుచేతనే మాకు ఒకే రెండే రెండు డిమాండ్తో ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు ఐటీడీఏ కావాలి. రెండు, ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో డోలీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలి, గిరిజన విద్యార్థులకి పూర్తిగా విద్యను అందించాలి. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వడ్డీ కులస్తులుగా చెప్పుకున్న వాళ్ళంతా వడ్డీ కులస్తులు బీసీఏగా గుర్తించాలి తప్ప బీసీఏగా గుర్తించాలి తప్ప వాళ్ళకి ఎస్టీలుగా గుర్తించకూడదు. మిగతా కులాన్ని ఎస్టీ జాబితాలో చేరిస్తే మరో ఉద్యమాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. లేరు లేరు అని చెప్పి మేం కాదు, అనేకమైన కమిటీలు చెప్తా ఉన్న బెంతువర్యాలు ఈ శ్రీకాకుళంలో జిల్లాలో లేవని చెప్పి. కానీ ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అధ్యయనం చేసే టీసీఆర్టీఏ కమిటీ మనను మన మొన్న మన మన జీవో నెంబర్ యాభై రెండు ద్వారా శ్యామల ఆనంద్ కుమార్ వాళ్ళు కూడా కమిషన్ చేసి ఒక నివేదిక అందించారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎస్టీలు బెంతు వర్యాలు లేరు, ఈ ఉళ్ళంతా కూడా బెంతు వర్యాలు కాదు వడ్డీ కులస్తులు బీసీఏకి చెందిన వారని చెప్పినప్పుడు కూడా వీళ్ళంతా కూడా పూర్తిగా వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులంతా ఏకమై మా యొక్క ఉనికిని కాపాడుకోవడానికే ఈ యొక్క నామినేషన్ వేసాన్ని అర్థం చేసుకొని మిగతా రాజకీయ పార్టీలు ఇప్పటికైనా మా ఆవేదన అర్థం చేసుకొని మా గ్రామాల్లో రోడ్లు వేయమని చెప్పి మేము మీ అందరికీ వినయపూర్వకంగా తెలియజేసుకుంటూ నమస్కారం చేసుకుంటాం.